వినడానికి కూడా కొంచెం ఎనర్జీ తక్కువైపోయింది. ఒకసారి ఒకటే ఒకటే నిమిషంలో రెండే పదాలుగా ఒక ప ఒక పాట పాడి కొంచెం ఎనర్జీ, అంతే.
నోటికి దగ్గర పెట్టు.
శరీరానికి ఇప్పుడు ఛాయ ఇచ్చినాం, మనస్సుకు ఒక ఆహ్లాదకరము. కులమెంచరాదు మతమెంచరాదు, కులమతమేదైనా మానవులంతొకటే. అపురూపమైనదమ్మ మానవ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత గురువేనమ్మా. అపురూపమైనదమ్మ మానవ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత గురువేనమ్మా. ప్రాపంచిక సుఖములో ఎన్నేళ్ళు బ్రతికినా, ప్రాపంచిక సుఖములో ఎన్నేళ్ళు బ్రతికినా వ్యర్థము శూన్యము జీవితం. అపురూపమైనదమ్మ మానవ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత గురువేనమ్మా. ఈరోజు ఈ యొక్క గురు కార్యక్రమం లోపల పూజలు అందుకున్న ఈ నిర్భయానంద స్వామి మోహన్ రెడ్డి వారి యొక్క దంపతులకు, మరియు ఈ సభను అలంకరించిన అధ్యక్షులుగా ఇక్కడ పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి ఆర్యుల పాదపద్మములకు, ఆయా ఈ స్టేజ్ మీద ఉన్న గురువార్యులందరికీ, మాతలందరికీ కూడా, సభ ముందున్న గురుమాతలందరికీ, గురువులందరికీ కూడా ద్వాదశి వందనాలు తెలుపుకుంటూ, సమయము కొద్దిగున్నందున మాట్లాడడానికి టైం లేదు.
బోధలేకి వెళ్ళిపో, బోధలేకి వెళ్ళి
అయ్యా, నాకు అచల ప్రబోధ, అచలము అంటే ఏంటిది, అసలు ఎరుక, అచల లక్షణం అంటే ఏంటిది అనే దాన్ని సబ్జెక్ట్ ఇచ్చారు కనుక చెప్తున్నా. మొదల చచ్చుట పుట్టుట లేకను, పుట్టుట చచ్చుట లేకను, పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్, చట్టువల కదలకుండును బట్ట బయలు ఇట్టి జరిగి భావింపాదగును, ఎరుక లేక సేవింపాదగును, వడ్డీ ఆశల చేత పట్టుబాడకను ఈ గుట్టు దేశికు నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుకాలేక సేవింపదగును.
పుట్టుట
అయ్యా, పుట్టుట గిట్టుట అనేది ఆ పరిపూర్ణానికి లేదు. పుట్టుట గిట్టుట అంటే జననము మరణము, అలాంటి చలనము పరిపూర్ణము లోపల లేదు. మరి ఈ ప ఈ ఎరుకకు పుట్టుట గిట్టుట అనేది ఉన్నది ఇక్కడ. ఈ పుట్టే గిట్టే ఎరుక పోడి మెరగకన్, ఈ పుట్టుతాంది గిట్టుతాంది అనే విషయాన్ని ఆ బట్ట బయలు ఎప్పుడు ఎరగదు. మరి ఎందుకు ఎరగదు? చట్టు వలె కదలకుండును బట్ట బయలు ఇట్టిది ఎప్పుడు ఎరగదు ఇది. ఎందుకంటే ఒక బండ, చట్టు అంటే బండ అంటాము, కొన్ని ప్రదేశాలలో రౌతు అంటారు, రాయి అంటారు. మరి అలాగా కదలకున్న బాపది ఈ కదిలేదాన్ని అది గుర్తెరగదు, తెలుసుకోదు అనేది ఈ పద్యభావం. ఎందుకు అంటే ఆ బండ ఎట్లా కదులుతలేదంటే చెప్తున్నా, బండ కదలదా అనే ఒక సంశయం కాదు ఇక్కడ. మరి బండరాతి ఉన్నదా అనేది కాదు ఇక్కడ. ఎందుకంటే ఒక సముద్రము లోపల ఒక బండ ఉన్నది, ఆ అలలన్నీ వస్తానే తగులుతున్నాయి, పైనుంచి వెళ్ళి కింద నుంచి వెళ్ళి అంతటా నీళ్ళే ఉంటే దాన్ని తగులుతుంటుంది. కానీ ఆ బండ అయితే ఎలాగ కదలకుంటుంటుందో అలాగా ఉంటున్నది. ఇక్కడ సముద్రము ఎలాగైతే అలలతోని ఇది ఆడుతుందో ఎరుక అలాగా ఆడుతుంది అనే సూచన ప్రయాణికి అక్కడ అక్కడ ఉపమానాన్ని అందించింది ఇక్కడ. ఇంకొకటి, రాకడ పోకడలేకను ఏకస్థితి నుండు నట్టి ఈ బయలందున్ రాకడ పోకడ గలిగి అనేకముగా దోచు లేని ఎరుక సుశీల ప్రతిమలో లేని పెరుమాళ లీలా లేక తోచిన ఎరుక లేనే లేదను చూని కికిలు గురునిచే ఎరుకైతే చాలు ఉల్ల కెరుక సుశీల ప్రతిమలో లేని పెరుమాళ లీలా. ఎట్లా అంటే రాకడ పోకడ లేకను ఏకస్థితి నుండునట్టు ఈ బయలందున్. మరి ఆ బయలుకు రాకడ లేదు, పోకడ లేదు, జనన మరణాలు లేవు. మరి ఎలా ఉన్నది అంటే సర్వదేశములయందు స సర్వకాలములయందు సర్వ సర్వ వస్తువుల యందు కూడా, అంటే సృష్టికి పూర్వము, సృష్టికి పరము, సృష్టి ఉన్నప్పుడు కూడా సృజన లేకుండా ఏకమై అది స్వతః సిద్ధమై ములుగుచ్చ సందు లేకుండా బట్ట బయలై ఉన్నది. అలాంటి పరిపూర్ణమందున ఈ ఎరుక ఏం చేస్తుంది? రాకడ పోకడ కలిగి అనేకంగా దోస్తున్నది ఇక్కడ. మరి లేని ఎరుక అంటున్నాం ఇక్కడ, మరి ఎట్లా లేదు? ఆ పరిపూర్ణ మందు లేకనే తోచింది ఇక్కడ. మరి ఎట్లా వచ్చింది?
లేనెరుక బయలు లోపల తానెట్లు వచ్చానని నా తగవిను.
అయిపోయి అది వేరే వాళ్ళు
సరే, అంటే ఆ విధంగా ఇది వచ్చింది, ఇది రాకడ పోకడ కలిగి ఉంటుంది ఇక్కడ.
నిలిపేయండి.
సరిపోయిందంటారా?
చేయండి.
కాబట్టి ఆ విధంగా రాకడ పోకడ లేనిది బయలు, రాకడ పోకడ కలిగి అనేక చిత్ర విచిత్రాలు చేసేది ఇక్కడ ఎరుక. మరి ప్రతిమెర లేని పెరుమాళ్ళ లీల అంటున్నారు ఇక్కడ. అంటే ఈ ఎరుక చిత్ర విచిత్రాలకై ఒక ప్రతిమను అక్కడ ప్రతిష్ఠించినప్పుడు దాని లోపల ఈ ఎరుక చేతనే నిర్మించబడ్డది, దాని లోపల ఆ మహిమ లేదు, కానీ ఎరికే దాన్ని ప్రతిపాదిస్తుంది అక్కడ.
ఓకే.
కాబట్టి ఇలాంటి చిత్ర విచిత్రాలకు ఈ ఎరికే పాల్పడుతుంది. అయ్యా సమయం లేదంటున్నాడు, సందర్భంగా ముగించుకుంటున్నాను.
వీళ్ళది తెలంగాణ గోదావరి.